శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కాలభైరవ ఉపాసనలో ఈరోజు దిగంబర రహస్యం గురించి మనం మాట్లాడుకుందాం. మూడు కాలాలను, మూడు లోకాలను తనలో ఉంచుకోగలిగిన దిగంబరుడు ధర్మదాత, విభూత సందాత, కాలానికే కాలరాజు, లోకరక్షకుడు, కలియుగ దైవం, క్షేత్రపాలకుడు అన్నీ ఆయనే కావడం వల్ల ఆయనను తెలుసుకున్న తర్వాత ఇక తెలుసుకోవలసిన యోగమైనది, అమూల్యమైనది మరొకటి ఏమీ ఈ లోకంలో లేదు. ఇది నిజం. మనం కూడా దిగంబరంగా పుట్టి దిగంబరంగానే మరణిస్తాం. ఇదేదే ఈ దిగంబర తత్వం. మనం ఈ భూమిపై తల్లి గర్భం నుంచి మాయతో పాటు జన్మిస్తాం. నిజానికి కొంత సమయం తర్వాత మాయను బయట పడేసి ప్లస్ బిడ్డను తల్లి ప్రక్కకు చేరుస్తాం. కానీ అదే మాయలోనే జీవిస్తాం. అంటే అశాశ్వతమైనటువంటి అంతులేని కోరికలు, ఆస్తులు, అంతస్తులు, డబ్బు, బంగారం, భూములు, ఇండ్లు, పేరు ప్రతిష్టలు మొదలైన వాటిపై ఆశపడుతూ ఒక్కొక్కసారి వీటి సంపాదన కోసం ఎన్నో పాపాలు, అబద్ధాలు, నీతి లేని అక్రమ పనులు చేస్తూ ఉంటాం. ఆత్మసాక్షికి విరుద్ధమైనటువంటి ఎన్నో అకృత్యాలను ఇదంతా ఒక్కసారి మనకు తెలియకుండా మాయలో భాగంగా జరిగిపోతూ ఉంటుంది. జనన మరణం లేని మోక్ష లక్ష్యంతో మనల్ని దిగంబరంగా పుట్టించి అనుక్షణం రక్షిస్తున్న ఆ దిగంబరుణ్ణి, లోక రక్షకుణ్ణి మనం దూరం చేసుకుంటున్నామేమని ఉదాహరణకు మన నిత్యం భగవంతుని భక్తి శ్రద్ధలతో, ప్రేమ తత్వంతో ప్రార్థిస్తూ ఆయన సిగ్నల్గా ఆధారం చేసుకొని జీవిస్తూ మనకు అసలు కష్టాలుండవు. దుఃఖం, దారిద్ర్యం, అనారోగ్య సమస్యలు చట్రంలో చిక్కుకుంటున్నప్పుడు ఇదే కర్మ సిద్ధాంతం. మనం చనిపోతూ చనిపోతూ ఒక పైసా కూడా తీసుకెళ్ళం, ఇది నిజం. కానీ మనం చనిపోయిన తర్వాత మన చుట్టూ ఉన్న బంధువులు కూడా పరాయి వారే అయిపోతారు. మన పేరు ప్రతిష్టలు అవసరమేం లేదు. కేవలం మనం చేసిన దానం, జపం, హోమం, ధర్మ ప్రచారం వంటివి మాత్రమే అవసరం. దానం కూడా అపాత్ర దానం చేయకూడదు. మరి ఎందుకు ఈ ఆరాటం, ఎందుకు ఈ ప్రాకులాట, మీరే ఆలోచించండి. మనం దిగంబర తత్వానికి, భగవంతునికి దగ్గరగా బ్రతకడమే ఉపాసన. ఖచ్చితంగా సులువుగా, భయం లేకుండా ఆనందంతో జీవించే మార్గమే ఈ కాలభైరవ సాధనా మార్గం. బహిర్ముఖ దృష్టిని వదిలిపెట్టి బుద్ధిని అంతర్ముఖం చేసే వారికి కాలభైరవ సాక్షాత్కారం దొరుకుతుంది. దానిలో భూత భవిష్యత్ వర్తమానాలు మీకు ముందే తెలుస్తాయి. జీవితం, భయం, బాధ అనేవి మీ దరి దాపుల్లే కూడా రావు. ఇది యథార్థం. కాలభైరవ నామం నుంచి ప్రసరించే కారుణ్య అమోఘం మన జీవన చుట్టూ పేరుకున్న పాపాలను తొలగించే అఖండ తత్వమే. అందుకే ఈ దిగంబరుడు దిగంబరంగానే లోకాన్ని రక్షిస్తూ మనల్ని ఆడంబరంగా జీవించమని అనుగ్రహిస్తున్నారు. మనల్ని మనం ఉద్ధరించుకోవడమే దిగంబర రహస్యం. ఇదే కాలభైరవుని యొక్క ముఖ్య తత్వం అని మీకు తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.